మీరు ట్యూన్ చేసి వింటున్నారు వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇప్పుడిందాం దసరా పండుగ సందర్భంగా దసరా సంబురాలు ముత్యాల సంధ్య ప్రసంగం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. దసరా అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో మధుర స్మృతులు, తీపి జ్ఞాపకాల సమాహారము. తలంటు స్నానాలు, కొత్త బట్టలు, రకరకాల పిండి వంటలు, అందమైన రంగురంగు పూల బతుకమ్మలు, ఆయుధ పూజ, రావణ దహనం, పాలపిట్ట దర్శనం, శమ్మి చెట్టు పూజ, జమ్మి ఆకు బంగారంగా భావించడం మరియు ఇంటింటికి వెళ్ళడం, పెద్దలందరికీ దండం పెట్టి ఆశీర్వచనాలు పొందడం, ఇలా ఎన్నో అందాలు, ఆనందాలు, మరెన్నో అనుభూతులు. శమీ శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శినా అంటూ ఆశ్విజమాసం శుద్ధ దశమి రోజున దసరా పండుగను జరుపుకుంటాము. చెడుపై విజయానికి ప్రతీకగా మనము ఈ దసరా పండుగను జరుపుకుంటాము. దసరా గురించి వివిధ రకాల పురాణ గాథలు కలవు. ముఖ్యంగా రామాయణంలో శ్రీరాముడు పది తలలున్న రావణుణ్ణి సంహరించి భూమిపై శాంతిని నెలకొల్పిన రోజును దసరా పండుగగా జరుపుకుంటాము. ఇదే కాకుండా దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి పదవ రోజు అతనిని వధించి విజయం సాధించిన రోజుననే దసరా పండగ. దసరాని శరన్నవరాత్రులు అని కూడా పిలుస్తారు. తొమ్మిది రోజులు వివిధ రూపాల్లో అలంకరించి అమ్మవారిని పూజిస్తారు. పిన్న పెద్ద ఇంటిల్లిపాది సంబరాలు జరుపుకునే పండగే మన ఈ దసరా పండగ. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజుల సంబరమే ఈ దసరా పండగ. దసరా పండగ పర్యావరణ పరిరక్షణకు ప్రతీకగా నిలుస్తుంది. ఎలా అంటే ఆడపడుచులు తొమ్మిది రోజులు బ్రతుకమ్మను ప్రేరించి తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తారు. దీనికై వివిధ రకాల పూల మొక్కలు, తంగేడు, బంతి, గునుగు, కట్ల లాంటి పూల మొక్కలను పెంచుతాము. ఇలా పచ్చదనానికి తోడ్పడుచున్నది. అంతేకాక తొమ్మిదవ రోజు బతుకమ్మను నదులు, చెరువు, కుంటలలో నిమజ్జనం చేయుట వలన పూలలోని ఔషధ గుణాల వలన నీటి కాలుష్యం అనేది తొలగిపోతున్నది. మరియు బతుకమ్మకు నైవేద్యముగా పిండి వంటలు పెట్టడం మనకు ఆనవాయితీ. ఇలా నైవేద్యంగా పిండి వంటలు పెట్టి నీటిలో వదులుట వలన చెరువులోని క్రిమికీటకాలకు ఆహారంగా లభించి వాటి సంఖ్య పెరుగుతుంది. తద్వారా కీటకాలను తినే చేపల సంఖ్య పెరిగి ఇలా చెరువు ఆవరణ వ్యవస్థ రక్షింపబడుచున్నది.
అందమైన సమాజం, ప్రజలను సంస్కారవంతులుగా చేసే పండగనే మన ఈ దసరా పండగ. దసరా రోజు పాండవులు ఆయుధాలను శమి చెట్టుపై దాచుకుంటారని, ఆ ఆయుధాలను తీసుకెళ్లి కౌరవులతో యుద్ధం చేసి విజయం సాధిస్తారు. అందుకే శమి చెట్టు దర్శనం విజయం కలుగచేస్తుందని నమ్మకం. సాయంత్రం వేళ రావణ దహనం చేసి శమి ఆకును బంగారంగా భావించి అందరూ ఒకరికి ఒకరు ఇచ్చుకోవడం, ఒకరింటికి ఒకరు వెళ్ళడం, పెద్దల ఆశీర్వచనాలు తీసుకోవడం చేస్తారు. ఈ విధంగా ప్రజలలో సామరస్యాన్ని పెంచి అందమైన సమాజ నిర్మాణం చేసి ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలు పెంచుకోవడంలో మన ఈ దసరా పండగ ఎంతగానో తోడ్పడుతున్నది. మహిళల్లో ఆత్మవిశ్వాసం పెంచే పండగనే ఈ దసరా పండగ. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిధాత్రీ చ నవదుర్గ ప్రకీర్తితా. ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మానైవ మహాత్మనా. మహిళ అంటే అబల కాదు, సబల. తాను తలుచుకుంటే మహిళ మహిని ఏలగలదు. తాను తలుచుకుంటే శాంతమూర్తి అయి లాలిస్తుంది. అవసరమైతే ఉగ్రరూపం దాల్చి రాక్షసవధ చేయగలదని నిరూపించే పండగ మన దసరా పండగ. ఈ గాథ వలన మహిళల అంతరంగంతో ఆత్మవిశ్వాసం పెరిగి ఒకరిపై ఆధారపడకుండా తాను ఏదైనా చేయగలనని తనను తాను నిరూపించుకునేలా చేసే పండగ మన ఈ దసరా పండగ. ప్రకృతి అందాలను ఆస్వాదింపచేసే పండగనే మన దసరా పండగ. దసరా ముందు తొమ్మిది రోజులు అతివలు పూలను సేకరించడం, రంగురంగుల అందమైన బతుకమ్మలు చేయడం, అందమైన విన్యాసాలు చేయడం, కోలాటాలు వేయడం, పల్లె అందాలను వర్ణిస్తూ పాటలు అల్లడం, పాడడం, ఇలా ప్రకృతి ఒడిలో సేదతీరేలా చేసే పండగ దసరా. మరియు ఆ రోజు మన రాష్ట్రపక్షి పాలపిట్టను దర్శించడం మన యొక్క ఆనవాయితీ. ఈ అందమైన పక్షిని చూడడం వలన మనసుకు ఎంతో ఆహ్లాదం, దృఢ విశ్వాసం పెరుగుతుంది. మరి అంతరించిపోతున్న జాతులలో పాలపిట్ట ఉంది. దానిని సంరక్షించుకోవడం మన అందరి బాధ్యత.
దసరా సంబురాలు ముత్యాల సంధ్యా ప్రసంగమది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.